Hi, hello, good morning friends. Welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. వరుసగా కొన్ని రోజుల నుంచి ఆగకుండా వర్షం పడుతూనే ఉందండి. వర్షం అంటే పెద్ద వర్షం లాగా పడట్లేదు, అప్పుడప్పుడు అలా పెద్ద పడుతుంది, మళ్ళీ సన్నగా డ్రిజిల్ అవుతూనే ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ మన రెండు రాష్ట్రాల్లోనూ ఇలాగే ఉన్నట్టుంది పరిస్థితి. మొక్కలకి వాటరింగ్ చేయాల్సిన పని అయితే లేదులేండి ఇప్పుడు. ఈ వర్షం తోటే అవే కొంచెం లైట్ గా అంత మాయిశ్చర్ గా ఉంటుంది కదా, సో మళ్ళీ మనం ఎక్స్ట్రాగా నీళ్లు కూడా పోయాల్సిన అవసరం లేదు. వర్షం పడుతుంటే అయితే మంచిగా వేడిగా ఏదన్నా తాగుతూ అలా రిలాక్స్ అవ్వాలనిపిస్తుంది, లేకపోతే మంచిగా ఫుల్ స్పీడ్ ఫ్యాన్ పెట్టుకొని ముసుగు తన్ని పడుకోవాలనిపిస్తుంది. పెద్దగా పని చేయాలని అనిపించదు. అండ్ ఇంట్లో చూస్తే మనం చేస్తేనే పనులు అవుతాయి, లేకపోతే లేదు అన్నట్టు ఉంటుంది సిచ్యుయేషన్. ఏదో వంటలనే కాదు, ఇంక ఏయో పనులు వస్తూనే ఉంటాయి. ఎస్పెషల్లీ మనం ఎప్పుడైతే అబ్బా అని బద్ధకంగా కూర్చుందాము అని అనుకుంటామో అప్పుడే ఎక్కడ లేని పనులు వస్తుంటాయి. ఎస్పెషల్లీ వీకెండ్లో అయితే ఇంక అసలు అలా కూర్చునే ఛాన్స్ కూడా ఉండదన్నమాట. ఎందుకంటే ఇవాళ వీడియో నిన్నటి వీడియో కంటిన్యూషన్. నిన్న నేను సాటర్డే వ్లాగ్ షేర్ చేశాను, ఇవాళ సండే వ్లాగ్ అనమాట. సో మార్నింగే ఫస్ట్ అయితే కూరగాయలు తీసుకురావడానికి వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే నిన్న షాపింగ్కి వెళ్ళాము, ఆ వ్లాగ్ షేర్ చేశాను కదా, కానీ అప్పుడు పని ఫినిష్ కాలేదు, ఇంకా మళ్ళీ పనులు ఉన్నాయి. సో అందుకని అవన్నీ ఈ రోజు ఫినిష్ చేసుకుందాము అని అనుకుని పొద్దున్నే మొత్తం ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో వీకెండ్కి కూరగాయలు అన్నీ తెచ్చేసుకుంటాను, వీక్కి కావాల్సిన కూరగాయలన్నీ వీకెండే తెచ్చేస్తూ ఉంటాను. కూరగాయల మార్కెట్ పెడతారు కదా, అక్కడికి వెళ్ళి. అండ్ ఇదిగోండి ఇప్పటికి వర్షం అయితే ఆగిపోయింది, ఏం లేదు నేను చెప్పి ఇంకా ఫటాఫట్ ముందైతే వెళ్ళిపోయి మార్కెట్కి కావాల్సిన కూరగాయలు, వెజ్జీస్, ఫ్రూట్స్ అన్ని తీసుకొని వచ్చేసా.
నా చేతిలో ఇచ్చే లేదు.
అటు సైడ్ పెట్టు, అటు సైడ్ పెట్టు సౌమిత, అటు సైడ్ పెట్టు, అటు సైడ్ రా సౌమిత, ఎటు కొడుతున్నారు డాడీ హోల్ కింద.
ఓ మా
స్ట్రైకర్ పడుతుంటే పట్టేసుకుర్రు మీరు. బాగానే ఉన్నారా మీ ఇద్దరు నాన్న కూర్చుల్లాగా? నాన్న ఆగిందన్నారా? నాగింది ఆగిందా?
3-0.
ఓకే. ప్రతి వీకెండ్ మా ఇంట్లో ఖచ్చితంగా ఫాలో అయ్యే రూల్ ఏంటంటే పిల్లలతో కలిసి గేమ్ ఆడడము. ఇది ఎప్పటి నుంచో అలా కొనసాగుతూ వస్తుందన్నమాట. Any game, it can be any game. పిచ్చి గేమ్లు ఇలాంటివి కూడా ఆడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి షో ఆడుతుంటాం, ఒక్కొక్కసారి లూడో, ఇట్లాగా ఒక్కొక్కసారి కార్డ్స్, క్యారమ్ బోర్డు, ఇట్లా రకరకాలే ఆడుతుంటాం. ఈ మధ్య షార్క్ ట్యాంక్ గేమ్ అని షార్క్ ట్యాంక్ గేమ్లు కూడా ఆడుతూ ఉన్నాము. సో పిల్లలతో అందరం కలిసి ఇంకా ఐదుగురము కలిసి ఖచ్చితంగా గేమ్స్ ఆడతాము. అలాగే ఇక్కడ మావయ్య గారు, మా వారు, పిల్లలు, నేను అందరం కలిపి క్యారమ్ బోర్డ్ ఆడుతున్నాం అనమాట. సో లంచ్ చేసేసిన తర్వాత కొద్దిసేపు అలా క్యారమ్ బోర్డ్ ఆడుకొని మళ్ళీ ఇంకా ఎవరికాళ్ళు మామయ్య గారు పడుకోవడానికి ఆయన, పిల్లలు వేరే పనులు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి గేమ్స్ ఆడుకోవడానికి అలాగా పిల్లలు వెళ్ళిపోతారు. ఎవ్రీ వీకెండ్ ఇది ఖచ్చితంగా రూల్ చేసుకొని పెట్టుకుంటాం అనమాట. సో that పిల్లలు కూడా మనతోటి ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, వాళ్ళతో మంచిగా టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. అండ్ మనం అనుకోగానే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. మనం మదర్ ఫాదర్ ఇద్దరు కలిసి ఇట్లా తాతయ్య అందరితో కలిసి గేమ్స్ ఆడినప్పుడు మన మధ్య తెలియకుండానే బాండింగ్ కూడా ఏర్పడుతుంది అనమాట. ఈ రోజు ఏం గేమ్ ఆడదాము అని పొద్దున్న నుంచే డిస్కషన్ స్టార్ట్ చేస్తారు పిల్లలు మా మామయ్య గారితో మాతోటి. నేనైతే ఏదైనా పర్లేదు లేరా అని నేను నా పనులు హడావిడిలో నేను ఉంటా, వాళ్ళు ఏదో ఒకటి డిసైడ్ చేస్తారు, అదే గేమ్ ఆడేస్తాం అనమాట. సో అలాగా ఈ వీకెండ్ అందరం కలిసి క్యారమ్ బోర్డ్ ఆడుకుంటూ కూర్చున్నాము. కట్ చేస్తే నెక్స్ట్ ఇంక ఇక్కడ రెడీ అయిపోయి బయటికి వెళ్ళిపోతున్నా. ఎందుకు అంటే నిన్నటి వ్లాగ్ చూసిన వాళ్ళకైతే అర్థమైపోద్దండి. నిన్న మామయ్య గారి కోసం కొన్ని ప్యాంట్స్ తీసుకున్నాను అనమాట. కానీ అవి కింద జాగర్ లాగా రావడంతో అవి వేసుకోవడానికి అంత కంఫర్ట్ గా లేదు అని వేరే తీసుకుందాము అని అవి ఎక్స్చేంజ్ చేసేసి మా వారే వైట్ షర్ట్లు అవి తీసుకున్నారు. మా వారు డెకత్లాన్ లో ట్రాక్ ప్యాంట్స్ అవి తీసుకున్నారన్నమాట. అవి బాగా నచ్చినాయి మామయ్యకి. సో అవే తీసుకుంటే పోలా అని చెప్పి మళ్ళీ డెకత్లాన్కి వెళ్తున్నాము. సో that same అట్లాంటి ప్యాంటే, అంటే మా వారికి తీసుకున్న లాంటిదే మామయ్య గారికి కూడా తీసుకుందాము. It's actually అది క్రికెట్ ట్రాక్ ప్యాంట్, బట్ అది నచ్చింది, కంఫర్ట్ గా ఉంది అని అన్నారు. వేసుకొని చూసారు మా వారిది. దానిలోనే కొంచెం పెద్ద సైజ్ అయితే బాగుంటుంది అని అంటే సరే అని డైరెక్ట్ గా డెకత్లాన్కి వెళ్తున్నాం.
అయ్యో, here we are at Decathlon. వచ్చేసాం మళ్ళీ డెకత్లాన్కి. శనివారం ఆదివారం అటెండెన్స్ వేయించుకున్నట్టు వీకెండ్లో 2 సార్లు వచ్చిపోతున్నాం డెకత్లాన్. ఇదిగోండి మామయ్య గారి ప్యాంట్ దొరికేసింది. సో ఈ ప్యాంట్ తీసేసుకున్నాం. ఆల్రెడీ క్లారిటీ ఉంది కాబట్టి జస్ట్ అలా కౌంటర్ దగ్గరికి వెళ్ళి అలా ఈ ఒక్క ప్యాంట్ పిక్ చేసుకొని ఇలా బయటకు వచ్చాం అనమాట. సో డన్ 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 డన్. ఇంత త్వరగా ఎప్పుడైనా షాపింగ్ అయ్యిందా? ఒకసారి త్వరగా అనుకోవాలో లేట్ అనుకోవాలో తెలియదు, ఎందుకంటే 2 రోజుల నుంచి షాపింగ్ చేస్తున్నా అవ్వలేదు. ఇప్పుడేమో 10 నిమిషాల్లో అయిపోయింది.
ఇంకా అక్కడి నుంచి మేము వచ్చేసాము డీమార్ట్కి. ఇది ఉప్పల్లో ఉందన్నమాట. ఇక్కడికి వచ్చాము. అంటే కొన్ని గ్రాసరీస్ కావాలి, సరే ఎలాగో ఇటువైపు వచ్చాం కదా అని డీమార్ట్కి వచ్చేసాము. బట్ డీమార్ట్కి ఏంటంటే వచ్చిన ప్రతిసారి మనం ఏవైతే కావాలనుకుంటామో అవి కాకుండా ఇంకేవేవో కొనేస్తూ ఉంటాము. డీమార్ట్లో మనకి చాలా రకాల ఐటమ్స్ ఉంటాయి. బట్ my favourite అయితే ఈ మిక్స్డ్ దాల్ అండి. అంటే అన్ని రకాల పప్పులు కలిపేసి ఇలాగ ప్యాక్ చేసి అమ్మేస్తారన్నమాట. మనం కూడా కలుపుకోవచ్చు, బట్ ఇది ఈజీగా నాకు ఆల్రెడీ రెడీ టు కుక్ లాగా అనిపిస్తూ ఉంటాయి. అందుకని ఈ మిక్స్డ్ దాల్ అయితే ఖచ్చితంగా తీసుకుంటాను. ప్రతిసారి తీసుకుంటున్నా. అండ్ ఇప్పుడు అంతా కూడా ఆకుకూర పప్పు ఎప్పుడు వండుతూనే ఉంటాం కదా, ఇదే వేస్తూ ఉన్నాను అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నాకు ఒకళ్ళిద్దరు కమెంట్ చేశారు, అందులో మినపప్పు కూడా ఉంటుంది కదా, టేస్ట్ ఎలా ఉంది అని చెప్పి. టేస్ట్ లో అయితే ఏ డౌట్ అక్కర్లేదండి, నార్మల్ పప్పు కన్నా నాకు ఇంకా టేస్టీగా అనిపిస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయొచ్చు మీరు.
ఇంకా నార్మల్ జస్ట్ కందిపప్పు కన్నా హెల్దీ అని చెప్పొచ్చు, ఎందుకంటే అన్ని మిక్స్ ఉంటాయి కాబట్టి. అండ్ అలాగే ఇంకొకటి ఇష్టంగా తీసుకునేది ఇవి మిక్స్డ్ చనా కూడా ఉంటాయి. అంటే ఇందులో గ్రీన్ బఠానీ, వైట్ బఠానీ, గ్రీన్ శనగలు, మామూలు బ్రౌన్ శనగలు, ఇట్లాంటివన్నీ కూడా కలిపేసి ఇలాగ స్ప్రౌట్స్ కి రెడీ టు మిక్స్ కూడా ఉంటాయి అనమాట. I mean sorry, ready అన్ని మిక్స్ చేసినవి కూడా ఇలా ఉంటాయి. ఇవి కూడా తీసుకుంటూ ఉంటాను. ఇవి కూడా అన్ని నానేసి మనం మొలకలు తెప్పించేసుకుంటే మంచిగా తినచ్చు. పిల్లలకి మంచి ప్రోటీన్ అనమాట. ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే మంచిగా ఉడికేసి పెట్టేస్తే చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు డీమార్ట్కి వెళ్తే ఈ రెండు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. బేసిక్గా నాకు చాలా ఇష్టమైనవి. అండ్ కొన్ని బ్రాస్ ఐటమ్స్ లాంటివి ఏమన్నా చూద్దాము, వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది కదా అన్నట్లుగా చూసాను. బట్ ఇదిగోండి, ఇది ఒక్కొక్క ప్లేట్ 199 అలా ఉన్నాయి. రిటర్న్ గిఫ్ట్స్ కోసం చూద్దాము అని అంటే ఈ చిన్న బౌల్స్ ఇట్లాంటివి అయితే 69 రూపీస్ అలా ఉన్నాయి. అంటే మనం యూజ్ చేసుకునే విధంగా ఇద్దాము రిటర్న్ గిఫ్ట్స్ అన్నట్టుగా చూస్తుంటాం కదండి. అలాగా కొంచెం ఈసారి ఏమన్నా బ్రాస్ ఇద్దామా అన్నట్లుగా ఇక్కడ ఉన్న ఆప్షన్స్ ఏంటి అన్నవి చూసాను. రకరకాల ప్లేట్స్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఈ ప్లేట్ అయితే కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది, చిన్నగానే ఉంది కానీ 399 అంట ఆ ప్లేట్ ప్రైస్. జనరల్ గా మనం దేవుడి దగ్గర ప్రసాదం పెడుతుంటాం కదా, దానికోసం చిన్న బౌల్ కానీ చిన్న ప్లేట్ కానీ ఇట్లాంటివి అయితే బాగుంటాయి అన్న ఉద్దేశంతో అలాంటి చిన్నవి ఏమన్నా ఉన్నాయా అని చూసా. ఐదర్ మరీ చిన్నగా ఉన్నాయి, లేకపోతే మరీ పెద్దగా ఉన్నాయి. ఇంకా దీపాలు ఇవన్నీ నార్మలే కదా, అన్ని కూడా బ్రాస్ ఐటమ్స్ అయితే కొంచెం బాగానే వరలక్ష్మి వ్రతం కోసమనో ఏమో మరి కలెక్షన్ అయితే బాగానే తెచ్చారు అని అనిపించింది. లాస్ట్ టైం ఇవన్నీ కనిపించలే, ఈసారే కనిపించినాయి. ఇంకా మొత్తానికి మాకు కావాల్సిన సరుకులు అయితే అన్ని తెచ్చేసుకున్నాం. మొత్తం ట్రాలీ మొత్తం <laughs> ఇలాగా నింపేసాం అనమాట. బిల్లు మాత్రం ఒకటి కాకుండా అంటే క్రెడిట్ కార్డ్ ట్రాన్సాక్షన్స్ అవ్వాలి. సో అందుకని రకరకాల ట్రాన్సాక్షన్స్ చేసాం. అందుకని ఒక 3-4 బిల్లులు వచ్చినాయి. ఇలాగా అన్ని చెక్ చేసుకుంటున్నాం అనమాట. పెద్ద పెద్ద బిల్లులు వస్తాయి, అవన్నీ ఐటమ్స్ చెక్ చేసుకోవడానికి కూడా విసుగొస్తుంది అనమాట. అలా వస్తాయి. మనం జనరల్ గా ఏదో ఒక 100 రూపాయలు 200 తక్కువ ఉంటది, ఓ 50 రూపాయలు తక్కువ ఉంటుంది నేను డిమార్ట్కి వెళ్తాం, కానీ అనుకున్న దానికన్నా ఎక్కువే అవుతూ ఉంటుంది ప్రతిసారి. ఈసారి కూడా మాకు అలాగే ఆల్మోస్ట్ ఒక 5-6 వేలకు బిల్ అయిందనమాట. ఎంత లిమిటెడ్ గా ఓన్లీ కావాల్సినయే తీసుకోవాలి అని అనుకున్నా సరే I don't know why ప్రతిసారి ఇలాగే అవుతూ ఉంటుంది. అండ్ ఇవి అన్ని ఒకసారి చెక్ చేసుకున్నాము, ప్రతిదీ వచ్చిందా కరెక్ట్ గా అండ్ అనుకున్న ప్రైజే వచ్చిందా అని చెప్పి. అంటే కొన్ని కొన్నిసార్లు మనకు అక్కడ ఒక ప్రైస్ కనిపిస్తుంది, బిల్లు ఒక ప్రైస్ అవుతూ ఉంటుంది కదా. అన్ని చెక్ చేసుకొని ఇంకా బయలుదేరాము.
1 2 3 4 5 ఇన్ని బ్యాగుల్లో ఉన్నాయి సామాన్లు నేను. రే మీ ఇద్దరు రావాలి, ఎక్కడ ఎక్కడ తీసుకొని సర్దుకోవడానికి, ఓకేనా? ఇవన్నీ సర్దుకుంటే బనీన్లా సాక్స్లు ఫస్ట్ తీసే, సాక్స్లు షెల్ఫ్లో పెట్టేసే. సో ఇవన్నీ సర్దుకుందాం, ఉండండి. ఫస్ట్ అయితే డెకత్లాన్కి వెళ్ళి ప్యాంట్ తీసుకొచ్చాం కదా, ఇదైతే మామయ్యకి ఇచ్చేసి వచ్చేద్దాము. ఇదిగోండి ఈ ట్రాక్ ప్యాంట్ మామయ్య గారికి ఇచ్చేసి నెక్స్ట్ మిగతా చేద్దాం. ఇదిగోండి 5 బ్యాగుల్లో 2 బ్యాగులు అంటే ఈ 3 ఇంకా తీయలేదు. ఒక బ్యాగ్ అంతా కంప్లీట్ తీసేసరికి ఇలా అయినాయి. ఇందులో సగం తీసా, ఇంకా సగం ఉన్నాయి. సో ఇంకా ఇవన్నీ సర్దాలి.
షాపింగ్కి ఎంతసేపు పడుతుందో తెలియదు కానీ ఇవన్నీ సర్దుకోవడానికి మాత్రం ఈజీగా ఒక గంట పడుతుంది అన్నమాట నాకు. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళారు, లేకపోతే వాళ్ళు హెల్ప్ చేసేవాళ్ళు. ఏం తెచ్చానా అని ఒక లుక్ వేస్తారు, వాళ్ళకి ఏమన్నా ఎక్సైటింగ్ అనిపిస్తే అవి ఓపెన్ చేసి చూస్తారు, లేకపోతే అన్నీ ఇలా ఎక్కడ వదిలేసి వెళ్ళిపోతారు అన్నమాట. వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కింద ఆడుతున్నారు, సో నేను కూడా ఓకే ఓకే వెళ్ళిపోలేను అని పంపించేసాను. సో ఇవి సర్దుకుందాం ఇప్పుడు. సో చూసారు కదండి ఎన్ని సామాన్లు ఉన్నాయో, అవన్నీ సర్దుకోవాలన్నమాట ఇంకాను. అండ్ ఎందుకునో ప్రతిసారి డీమార్ట్కి వెళ్ళిన ప్రతిసారి ఇలాగే వేలు వేలు బిల్ అవుతూ ఉంటుంది. అంటే అఫ్కోర్స్ ఏవేవైతే కావాలో అవన్నీ లిస్ట్ రాసుకున్నాం, బట్ స్టిల్ వెళ్ళినప్పుడల్లా అంటే జనరల్గా మనం సూపర్ మార్కెట్కి వెళ్తే ఇలాంటి ఖర్చులే అవుతూ ఉంటాయి. బట్ అందులోనూ డీమార్ట్కి వెళ్తే ఇంకా ఎక్కువ అనిపిస్తుంది. అంటే ఇంకెక్కడికైనా రిలయన్స్కి వెళ్ళనివ్వండి, స్పెన్సర్స్కి వెళ్ళనివ్వండి, ఎక్కడికైనా వెళ్ళనివ్వండి, స్పార్కి వెళ్ళనివ్వండి, ఎక్కడికి వెళ్ళనివ్వండి, అన్నిటికన్నా డీమార్ట్కి వెళ్తే మాత్రం వేలు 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 అయిపోతూనే ఉంటాయి. అదేదో మనది ఒక్కరిదే కాదండి, అందరూ అలాగే అవుతుంటాయి. ఏదైనా ట్రాలీ కొంచెం తక్కువ సామాన్లతో కనిపిస్తుందేమో అని చూస్తాను, ఏ ట్రాలీ అలా కనిపించదు. అండ్ డీమార్ట్స్ వీకెండ్స్లో ఎంత రష్గా ఉంటాయంటే చాలా రష్గా ఉంటాయి. అండ్ ఆ కౌంటర్ దగ్గర ఇలా మనం అంతా తిరగడానికి ఒక ట్రాలీలో ఒకరు గుద్దుకుంటూ గుద్దుకుంటూ, ఎందుకంటే అందరూ ట్రాలీలో పట్టుకుని ఉంటాం కదా, అలా చాలా రష్గా ఉంటుంది. సో అందుకని వీలైనంత త్వరగా వెళ్ళిపోతాం అనమాట. ఈవినింగ్ టైమ్స్ అయితే ఇంకా పీక్స్లో ఉంటారన్నమాట రష్. సో అందుకని కొంచెం త్వరగా వెళ్ళాలి డీమార్ట్కి అనుకుంటే కొంచెం త్వరగానే వెళ్ళడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. ఈరోజు ఎలాగో ఓకే ఉప్పల్ వెళ్తున్నాం కదా డెకాథ్లాన్కి అని చెప్పి అక్కడి నుంచి సేమ్ ఉప్పల్ అంటే అది బోడుప్పల్ డెకత్లాన్, ఉప్పల్లో ఏమో మనకి డీమార్ట్ ఉంది. సో అందుకని ఆ రెండు ఫినిష్ చేసుకొని రావచ్చని డీమార్ట్కి వెళ్ళాం అనమాట. లేకపోతే రెగ్యులర్గా డీమార్ట్కి వెళ్ళము. సో వెళ్ళాం కాబట్టి అవి ఇవి ఇవి అవి అన్నీ చేసేసుకునేసరికి ఇంత అయింది అప్పుడంతా. అసలు వీకెండ్ వస్తే చాలండి ఇలా ఎగిరిపోతుంటాయి అనమాట డబ్బులు. అంటే వీక్ డేస్లో ఎవరికైనా అంతేలేండి, వీక్ డేస్లో పెద్ద ఖర్చులే ఉంటాయండి. మామూలుగా వీక్కి సరిపడా అన్ని వీకెండ్ తెచ్చుకుంటాము, గ్రోసరీస్ లాంటివి వీకెండ్ తెచ్చుకుంటాయి, అన్న మూవీస్కి వెళ్ళాలంటే వీకెండ్లోనే వెళ్తాం. సో ఖర్చు మేజర్గా ఏదైనా ఉంది అంటే అది ఎప్పుడు వీకెండ్లోనే అవుతాయి, మిగతా వీక్ డేస్లో పెద్ద ఏమీ ఖర్చే కాదు. సో అలా ఈ వీకెండ్ చప్పటి పాడికే అయిందనమాట. మొత్తం డెకత్లైన్లో ఆయన స్పోర్ట్స్ వేర్ అవి ఇవి అని అవి, మ్యాక్స్లో షాపింగ్ అని అవి, మళ్ళీ ఇప్పుడు డీమార్ట్లో షాపింగ్ అని ఇవి, అట్లాగే ఈసారి బాగానే పేలింది. సో ఇంకా నేను ఎలా మాట్లాడుతున్నాను అనుకోండి, డిన్నర్ టైం కూడా అయిపోతుంది. ఆల్రెడీ ఇప్పుడే చపాతీ పిండి కలిపేసి వచ్చా, కొద్దిసేపు నానితే మంచిగా అవుతాయి కదా అని చెప్పి. అండ్ అలాగే ఫ్రైస్ తీసుకొచ్చా అనమాట ఈరోజు, ఎయిర్ ఫ్రైయర్లో పెట్టాను, ఎందుకంటే పిల్లలు ఫ్రైస్ అని అడుగుతున్నారు. ఆయిల్లో కన్నా మనం ఎయిర్ ఫ్రైయర్లో వేసుకుంటే బెటర్ కదా, సో అందుకని ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసా. అవి అయ్యేలోపు చపాతీ పిండి కలిపేసా. ఇవి ఇంకా సర్దాలి, సర్దలేదు, సర్దుదాం మెల్లగా.
ఫ్రైస్ ఒకటి పిల్లలు బాగా ఇష్టంగా తింటారు, అందుకని ఈరోజు డీమార్ట్ నుంచి వచ్చేటప్పుడే ఫ్రైస్ ప్యాకెట్ కూడా తీసుకొచ్చాను అనమాట. పెరి పెరి ఫ్రైస్ మనము ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసుకుంటే మంచిగా ఈజీగా కుక్ అయిపోతాయి. దాన్ని మనము రివర్స్ చేయడం ఇదంతా కూడా ఏం పని ఉండదు, విత్ ఇన్ 10 to 15 మినిట్స్లో అయిపోతాయి. టేస్ట్ గురించి చాలా మంది డౌట్ పడతారంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసినంత టేస్టీగా వస్తాయా అని చెప్పి. మాకైతే టేస్టీగానే అనిపిస్తాయండి, అందుకనే ప్రతిసారి ఫ్రైస్ తెచ్చిన ప్రతిసారి ఆయిల్ ఎంత వీలైనంత అంత కట్ డౌన్ చేయాలని అనుకుంటా కాబట్టి నా ప్రిఫరెన్స్ మాత్రం ఎప్పుడు ఎయిర్ ఫ్రైయర్లోనే పెట్టేస్తా. కాకపోతే ఇట్లాగా మనం ఏదైనా పెరి పెరి లాంటి ఏమైనా పౌడర్స్ మసాలాస్ ఏమైనా చల్లాలి అనుకుంటే అవి పట్టుకోదనమాట వాటికి, ఎందుకంటే ఆయిల్ ఉండదు కాబట్టి. ఆయిల్ ఉంటే వాటికి స్టిక్ అవుద్ది కదా, అంతలాగా అంటుకోదు. సో అందుకని మేము ఏం చేస్తామంటే ఆ పొడినే పక్కన వేసుకొని మనం ఇడ్లీలో కారపొడి నంచుకున్నట్లుగా ఫ్రైస్లో పెరి పెరి పొడి నంచుకొని అలాగా తింటాము. కెచప్ కన్నా కూడా మైనస్ పెట్టుకొని ఎక్కువ ఇష్టంగా తింటాం అనమాట. కెచప్ ఎక్కువ మంది ఆప్ట్ చేసుకుంటారు, బట్ మైనస్ తో ట్రై చేయండి. మైనస్ తో చాలా టేస్టీగా అనిపిస్తుంది, ఒకలాంటి క్రీమీ ఫ్లేవర్ తోటి అలా ఉంటుంది కదా. సో మా ఇంట్లో అందరికీ కూడా మైనస్ తోనే ఇష్టము. సో మావయ్య గారు ఒక బౌల్లో పెట్టేసి ఇచ్చేసా మైనస్ వేసేసి. మేము నలుగురం కలిపి ఒకటే ప్లేట్ లో ఇంకా అటాక్ అనగానే ఎన్ని ఫ్రైస్ ఉన్నా సరే విత్ ఇన్ నిమిషాల్లో మొత్తం ప్లేట్ ఖాళీ అయిపోద్ది అనమాట. ఓ ఫ్యామిలీ ప్యాక్ తెచ్చి చేసినా సరే అమ్మ అయిపోయినాయా ఇంకా ఉన్నాయా నన్ను అడుగుతూ ఉంటారు. పిల్లలకి అంత ఇష్టము. రెగ్యులర్ గా చేయను కానీ అప్పుడప్పుడు ఇలా తీసుకొచ్చి చేస్తుంటా అనమాట. బయట కొనుక్కునే ఫ్రైస్ కన్నా ఆబ్వియస్లీ ఇంట్లో ఇలా ఎయిర్ ఫ్రైయర్ లో పెట్టుకోవడం is a better option కాబట్టి అప్పుడప్పుడు తీసుకొస్తూ ఉంటాను. అలాగే బర్గర్ ప్యాటీస్ కూడా అప్పుడప్పుడు తెచ్చి బర్గర్స్ కూడా ఇంట్లో చేస్తూ ఉంటాను. మీకు ఆ రెసిపీస్ కూడా అప్పుడప్పుడు షేర్ చేస్తుంటా కదా. ఏం లేదు, పిల్లలకి ఎప్పుడైనా ఇట్లాంటి క్రేవింగ్స్ అనిపించినప్పుడు మనం ఇంట్లోనే చేయడం బెటర్ కదా అన్నట్లుగా అప్పుడప్పుడు చేస్తూ ఉంటా. సో మొత్తానికి ఈ వీకెండ్ 2 రోజులు కూడా తిరుగుతూనే ఉండి ఫుల్ షాపింగ్ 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 అయిందనమాట. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till take care and bye.